ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి పెండింగ్లో ఉన్న బిల్లులు చెల్లింపులపై కీలక నిర్ణయం తీసుకుంది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న బిల్లులను విడుదల చేస్తూ ప్రభుత్వం సంచలనాత్మక ప్రకటన చేసింది. ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం మొత్తం ఆరు వేల ఏడు వందల కోట్లు పెండింగ్ బిల్లులను విడుదల చేసింది. ఇందులో ఉద్యోగులకు సంబంధించి పదమూడు వందల కోట్లు బకాయిలను క్లియర్ చేయడం జరిగింది. ఈ పరిణామం ద్వారా ప్రభుత్వ ఉద్యోగులు జీతభత్యాలు, పెన్షనర్లకు పెండింగ్ చెల్లింపులు త్వరలో పూర్తి కాబోతున్నాయి. ఉద్యోగులకు, పెన్షనర్లకు ముఖ్యంగా సంబంధించి జీపీఎస్ బకాయిలు, మెడికల్ రియంబర్స్మెంట్, ఎఫ్టీఏ బిల్లులు, సర్వీస్ పోస్టేజ్, ఇంటర్నెట్ ఛార్జీలు, అడ్మినిస్ట్రేటివ్ ఖర్చులు, స్టేషనరీ బిల్లులు, మైనర్ రిపేర్స్ ఖర్చులు. ఈ ఖర్చులను విడుదల చేస్తూ ప్రభుత్వం ఉద్యోగుల ఖాతాలో నేరుగా జమ చేయబోతున్నట్లు ప్రకటించింది. అలాగే పోలీస్ శాఖకు చెందిన సరెండర్ లీవ్ బకాయిలు చెల్లింపులు కూడా ఈ ప్రక్రియలో భాగంగా ఉండటం విశేషం. ఈ నిర్ణయంతో ఉద్యోగులు, పెన్షనర్లు ఆనందంగా ఉన్నారు. వారందరూ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని హర్షిస్తున్నారు. గతంలో పెండింగ్లో ఉన్న బిల్లులను విడుదల చేయకపోవడం వల్ల ఉద్యోగులు వారి వ్యక్తిగత ఆదాయంలో స్టేషనరీ మరియు ఇతర అవసరాలను తీర్చుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ బకాయిలు విడుదల కావడంతో ఈ ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు అవకాశం కలిగింది. ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఈ అంశంపై ప్రకటన విడుదల చేస్తూ ముఖ్యమంత్రికి అలాగే ఆర్థిక శాఖ మంత్రికి, సంబంధిత అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రస్తుతం రెండు వేల కోట్ల బిల్లులు ఉద్యోగుల ఖాతాలో జమ కానుండగా ప్రభుత్వం త్వరలోనే పీఆర్సీ, పే రివిజన్ కమిషన్ పద్ధతి ప్రకారం ముప్పై శాతం మధ్యంతర భృతి ప్రకటించవచ్చని ఆశిస్తున్నారు. ఈ చర్యలు ఉద్యోగులు, పెన్షనర్లకు ఆర్థిక ఉపశమనం కల్పించడంలో మైలురాయిగా నిలుస్తాయి. ప్రభుత్వానికి నిత్యం ఎదురవుతున్న ఆర్థిక ఒత్తిడి మధ్య ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం ప్రత్యేక అభినందనీయమైంది.